అందరికీ నమస్తే, నేను మీ రాధి. Welcome to Sri aarshanidhi. దేవీ నవరాత్రుల్లోని భాగంగా ఈరోజు అమ్మవారు అన్నపూర్ణేశ్వరి అవతారంలో దర్శనమిస్తారు. రోజు నవదుర్గలలోని చంద్రఘంటగా అమ్మవారు పిలువబడతారు. చంద్రఘంట అనంటే అమ్మవారు ఇంతవరకు బ్రహ్మచారిణి అయ్యింది. ఈరోజు చంద్రఘంట బ్రహ్మచారిణి స్వరూపం అయిపోయిన తర్వాత, అంటే కన్యగా ఉన్న తర్వాత ఒక అమ్మాయికి వివాహం చేస్తాం కదా, కాబట్టి వివాహం చేసినప్పుడు ఆ అమ్మాయి ఎంత చక్కగా తయారవుతుంది, అలాగా అమ్మవారు కూడా ఆ చంద్ర వంకని ధరించి పెళ్ళికి సిద్ధమవుతుందన్నమాట. ఆ భావనలోని చంద్రఘంట అమ్మవారు వచ్చారు. ఆడపిల్ల యొక్క ప్రతి ఒక్క స్థితిని అమ్మవారు ధరించి మనకి సాటి అమ్మాయిలకి ఎలా ఉండాలి, సాటి ఆడపిల్లలు ఎలా ఉండాలి అనేటటువంటిది అమ్మవారు ప్రతి ఒక్క అవతారంలోనూ ఆవిడ తెలియజేస్తున్నారు. ఇంకా ఆ చంద్రఘంటాదేవి ఎలా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. మనకి యవ్వనంలోని ఉన్నప్పుడు, కన్యగా ఉన్నప్పుడు కొంత కోపావేశాలు ఉంటాయి. యుక్త వయస్సు వచ్చేసరికి మనకి టీనేజ్ అనేసరికి ఆ టీనేజ్లోని కొన్ని కొన్ని మనలోని చేంజెస్ వస్తూ ఉంటాయి కదా. కాబట్టి ఈ వివాహం జరుగుతున్నప్పుడు అమ్మాయిలోని కాస్త అణకువ ఇవన్నీ కూడా వస్తాయి కదా. చాలా సుకుమారంగా మారిపోతారు, సిగ్గుతోటి ఉంటారు. అటువంటి సుకుమారమైనటువంటి తత్వాన్ని అమ్మవారు ఆ చంద్రఘంటాదేవి అవతారంలోని కనిపిస్తూ ఉంటారు. అలాగే మనకి మామూలుగా తీసుకుంటే అన్నపూర్ణేశ్వరి అంటే అవతారం ఏంటి? అందరికీ అన్నం పెట్టడం. వివాహం అయిన తర్వాత ఒక ఇల్లాలుగా, ఒక గృహిణిగా చేయవలసినటువంటి బాధ్యతలు ఏమిటి? ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోని కడుపు నిండా తిన్నారా లేదా, ప్రతి ఒక్కళ్ళకి అన్నీ మనం సమకూర్చామా లేదా, ఇటువంటిది కదా చూస్తాము. అలాగా అమ్మవారు మనకి చెప్తోందనమాట. అన్నపూర్ణేశ్వరి అవతారంలోని ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు కడుపు నిండా వాళ్ళకి అన్నం పెట్టేలాగా చూడండి, గృహిణిగా మీ బాధ్యతలను మీరు వహించండి. అలాగే ఎవరెవరికి ఇంటిలోని ఎవరెవరికి ఏమి కావాలో అవన్నీ కూడా చూడండి అనేసి అమ్మవారు మనకి చెప్తున్నారు. ఇక అన్నపూర్ణేశ్వరి స్తోత్రాన్ని తెలుసుకుందాము. ఇది అన్నపూర్ణ మంత్రస్తవ. ప్రతి ఒక్క దేవికి ఒక్కొక్క మంత్రం అంటూ ఉంటుంది.
అలాగా ఈ అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క మంత్రం యొక్క స్తవాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం.
శ్రీ దక్షిణామూర్తిరువాచ. అన్నపూర్ణామనుం వక్ష్యే విద్యా ప్రత్యంగమీశ్వరీ యస్య శ్రవణమాత్రేణ అలక్ష్మీర్నాసమాప్నుయాత్. ప్రణవం పూర్వముచ్చార్య మాయాం శ్రియమథోచ్చరేత్. కామం నమః పదం ప్రోక్తం పదం భగవతీత్యథ మాహేశ్వరీ పదం పశ్చాదన్నపూర్ణేత్యతోచ్చరేత్. ఉత్తరే వహ్నిదయితాం మంత్ర ఏష ఉదీరితః. ఋషిః బ్రహ్మాస్య మంత్రస్య గాయత్రీ ఛంద ఈరితం. అన్నపూర్ణేశ్వరీ దేవీ దేవతా ప్రోచ్యతే బుధైః. మాయాబీజం బీజమాహుః లక్ష్మీ శక్తిరితీరత. కీలకం మదనం ప్రాహుర్మాయయా న్యాసమాచరేత్. రక్తాం విచిత్రవాసనాం నవచంద్రజూటామన్నప్రదాననిరతాం స్తనభారణం రాం అన్నప్రదాననిరతాం నవహేమవస్త్రాం అంబాం భజే కనకమౌక్తికమాల్యశోభాం. నృత్యంతమిందిసకలాభరణం విలోక్య యాష్టాం భజే భగవతీం భవదుఃఖహంత్రీం. ఆదాయ దక్షిణకరేణ సువర్ణదర్పం దుగ్ధాన్నపూర్ణమితరేణ చ రత్నపాత్రం. ఏవం ధ్యాత్వా మహాదేవీం లక్ష్మేకం జపేన్మునం. ఏవం ధ్యాత్వా మహాదేవీం లక్షమేకం జపేన్మనుం. దశాంశమన్నం జుహయాన్ మంత్రసిద్ధిర్భవిష్యతి. ఏవం సిద్ధస్య మంత్రస్య ప్రయోగాच्छృణు పార్వతి. లక్షమేకం జపేన్మంత్రం సహస్రైకం హవిర్హునేత్. మహతీం శ్రియమాప్నోతి కుబేరత్రయసన్నిభాం. జప్త్వైకలక్షం మంత్రజ్ఞో హునేదన్నం దశాంశకం. తత్కులేన్న సమృద్ధిः స్యాదక్షయ్యం నాత్ర సంశయః. అన్నం స్పృష్ట్వా జపేన్మంత్రం నిత్యం వారచతుష్టయం. అన్నరాశిమవాప్నోతి స్వమలవ్యాపినీమపి. సహస్రం వ్రజ వేద్యస్తు మంత్రమేతం నరోత్తమః. ఇహ భోగాన్యథా కామాన్ భుక్త్వాంతే ముక్తిమాప్నుయాత్. కులేన జాయతే తస్య దారిద్ర్యం కలహావళిః. న కదాచిదవాప్నోతి దారిద్ర్యం పరమేశ్వరి. పలాసపుష్పైర్హవనమయుతం యः సమాచరేత్ స లబ్ధ్వా మహతీం కాంతిం వశీకుర్యాజ్జగత్రయం. యస పయసా హవనం మర్త్యో య ఆచరతి కాళికః. తద్గేహే పశువృద్ధిः స్యాద్గావశ్చ బహుదుగ్ధదాः.
ఏవం మంత్రం జపేన్మర్త్యో న కదాచిల్లభేద్భయం అసౌఖ్యమశ్రియం దుఃఖ సంశయో నాత్ర విద్యతే. హవిష్యేణ హునేద్యస్తు నియుతం మానవోత్తమః సర్వాన్ కామానవాప్నోతి దుర్లభానప్య సంశయః. అన్నపూర్ణా ప్రయోగోయముక్తో భక్తేష్టదాయకః. కిమన్యదిచ్ఛసి శ్రోతుం భూయో మే వద పార్వతి. ఇది శ్రీ మహాత్రిపుర సిద్ధాంతే అన్నపూర్ణా మంత్రస్తవః. ఈ అన్నపూర్ణాదేవి యొక్క ఈ మంత్రస్తవ అనేటటువంటి స్తోత్రాన్ని విన్నంత మాత్రం చేతనే వాళ్ళ ఇంట్లో నుండి అలక్ష్మీదేవి నాశనం అయిపోతుంది. అలక్ష్మీదేవి అంటే ఎవరండి? జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి ఎప్పుడైతే నాశనం అయిపోతుందో మనకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అటువంటి దివ్యమైనటువంటి స్తోత్రం ఈ అన్నపూర్ణ మంత్రస్తవం. ఇది వినినంత మాత్రం చేతనే అన్ని ఫలితాలు ఇస్తుంది అంటే ఇంకా చదివితే ఇంకా ఎన్ని ఫలితాలను ఇస్తుందో కదా అసలు. అమ్మవారు ఒక చేతిలోని ఆ అన్న పాత్రను పట్టుకొని బంగారంతో తయారు చేయబడిన అన్న పాత్రలోని బంగారు గరిటతోటి దక్షిణ కరేణ కుడి చేతిలోని ఆవిడ అన్నం పట్టుకుని ఉంటుందిట. ఉండి ఆవిడ ఏంటంటే అన్నం అందరికీ ఇవ్వడానికని సిద్ధంగా ఉంటుంది. ఒక రత్న పాత్రతోటి చేసినటువంటి గరిటెను పట్టుకొని సువర్ణ పాత్రలోని అన్నాన్ని పట్టుకొని ఆవిడ సిద్ధంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క ఈ మహా అన్నపూర్ణాదేవి మంత్రస్తవాన్ని లక్షం ఎవరైతే చేస్తారంటే లక్ష సార్లు ఈ మంత్రస్తవాన్ని చదివి దానిలోని 10వ శాతం 10వ వంతు కనుక అన్నదానం చేస్తే వాళ్ళకి ఎప్పటికీ కూడా అన్నమునకు లోటు ఉండదు అన్నపానాలకి. అలాగే వాళ్ళ దగ్గర కుబేరుడు స్థిర నివాసం చేసుకుని ఉంటాడుట. అదే కనుక లక్ష చేసి లక్ష ఈ మంత్రస్తవాన్ని చదివి 1000 కనుక హోమం చేస్తే, 1000 సార్లు మంత్రం చదువుతూ హోమం చేస్తే వాళ్ళు ఏది అనుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో అక్కడ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎవరైతే అన్నదానం చేస్తారో ఈ మంత్ర స్తవాన్ని 1,00,000 సార్లు చదివి దాంట్లోని 10వ వంతు అన్నదానం చేస్తారంటే 1,00,000లో 10వ వంతు అన్నదానం చేస్తారో వాళ్ళ ఇంటిలోని ఎప్పుడూ కూడా అంటే వాళ్ళ వంశం ఎన్ని వంశాలు ఎన్ని తరాలు అయిపోతున్నా కూడా సమృద్ధి సంపద అనేటటువంటిది అక్షయంగా పెరుగుతూనే ఉంటుందిట. అలాగే అన్నాన్ని పట్టుకుని ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతూ అన్నాన్ని నిత్యం కూడా అన్నంని తాకి ఈ మంత్రస్తవాన్ని చదివితే కనుక వాళ్ళ ఇంట్లో అన్న రాశి అలాగ ఉంటుందిట. అంటే ఏమిటి, ఎప్పుడు కూడా దారిద్ర్యం అనేటటువంటిది సంభవించదు. ఎటువంటి సందర్భాల్లోనూ అన్నపానాదులకు వస్త్రాదులకు లోటు ఉండదు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ స్తోత్రం కేవలం అన్నం గురించనే కాదు, మనకి ఇహలోకంలోని మనకి కావలసినటువంటి కోరికలన్నీ తీర్చి పరలోకంలోని ముక్తిని మనకి ప్రసాదిస్తుంది. ఎక్కడా కూడా వాళ్ళ వంశంలోని వాళ్ళకి ఎప్పుడు కూడా దారిద్ర్యము అనేటటువంటిది అస్సలు సంభవించదు. ఇంకా దారిద్ర్యము అనేటటువంటిది ఎవరికైనా ఉంటే అది పోవాలి అనేసి అంటే పలాస పుష్పములు అంటే మోదుగ కర్రతోటి, మోదుగ చెట్టు అంటాం, దానికి ఉండే పుష్పములతోటి అమ్మవారికి అర్చన చేస్తే కనుక ఆ దారిద్ర్యము అనేటటువంటిది పూర్తిగా పోతుంది. ఇక ఎవరైతే ఈ మంత్రస్తవాన్ని చదువుతారో వాళ్ళ ఇంట్లోని ఎప్పుడు కూడా పశు సంపద ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే ఆవుల యొక్క పొదుగు చక్కగా క్షీరములతోటి నిండి ఉంటుంది. అంటే చాలా ఎక్కువ పాలు ఇచ్చేటటువంటిగా ఉంటుందిట ఈ మంత్రస్తవాన్ని ఎవరైతే ప్రతినిత్యం చదువుతారో వాళ్ళ ఇంట్లోని. ఇక లాస్ట్లో ఏం చెప్తున్నారంటే ఇది దొరుకుతుంది ఇది ఉండదు అని లేదు. ప్రతిదీ మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ప్రతి ఒక్క కోరికను అమ్మవారు తీరుస్తుంది. భక్త ప్రధానంగా, భక్తి ప్రధానంగా, భక్తి ప్రధానంగా మనం ఉంటే భక్తాభీష్టదాయినిగా అమ్మవారు ఉండి మనకి అన్ని సకల శుభాలను ఇస్తుంది. ఇది ఈ అన్నపూర్ణ దేవి యొక్క మంత్రస్తవం.